నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మొబైల్ చేతిలో పట్టుకొని ఇంకా ప్రపంచాన్నే మర్చిపోతుంటారు కొందరు. అంటే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇదే పని. యూట్యూబ్ ఓపెన్ చేసుకోవడము, అన్నీ ఏది కావాల్సితే అది చూసుకుంటూ ఉండడము. ఇంకా ఇంట్లో సంగతులు, ఇంట్లో మనుషుల్ని బయటకు ఎక్కడికైనా వెళ్ళినా ఆ ప్రపంచమే కనపడదు. ఇంకా యూట్యూబ్ మొబైల్ ఓపెన్ చేసుకున్నామంటే ఇంకా అందులోనే మునిగిపోతుంటారు. ఇంకా వేరే ధ్యాసనే ఉండదు ఒక్కొక్కరికి. చూస్తుంటాము ఫోన్ పట్టుకొని పక్కన వచ్చి ఎవరన్నా పలకరించినా కూడా పలకని స్థితి, ఏదైనా జరుగుతుంది అన్నా కూడా అక్కడ చూడని స్థితి, అట్లా ఉంది మొబైలు ప్రపంచము. ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ లేని మనిషి లేరు. ఒకప్పుడు ఒక ఇంట్లో ఒక రేడియో ఉంటే, ఒకప్పుడు పురాతన కాలంలో ఒక ఇంట్లో రేడియో ఉంటే ఆ రేడియో ఎంతో గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఆ రేడియో వాళ్ళ ఇంట్లో రేడియో ఉందని. ఆ రేడియోలో ఏం లేదు, పాడి పంటలు, చిన్నక్క ఏకాంబరము ముచ్చట్లు, ఇంకా బాలానందము, చిన్న చిన్న చిట్టి కథలు, మరి చిత్రలహరి, ఇలాంటివే వచ్చేది దాంట్లో. మీరు కోరిన పాటలు అని ఒకటి, వివిధ భారతి అని ఒకటి ఛానల్ ఒకటి స్టేషన్ ఉండేది. సిలోన్ నుంచి ఒక స్టేషన్ ఉండేది. ఆ దాంట్లో నుంచి మీరు కోరిన పాటలను కోరుకుని మనం కోరుకొని లెటర్ రాసి రేడియో స్టేషన్కి పంపిస్తే ఆ మనం కోరుకున్న పాట ఆ రేడియోలో వినిపించేవారు. అదే టీవీ, అదే పెద్ద మనకు అప్పుడు అప్పుడు కాలంలో. ఇప్పుడు కాలంలో ఎందుకు మంచి స్మార్ట్ టీవీలు, మన హోమ్ థియేటర్లు ఇవన్నీ వచ్చిన తర్వాత ప్రపంచాన్నే మర్చిపోతున్నారు. అంతా ఇంకా అందులోనే ఉంది ప్రపంచము. మనం బయటికి వెళ్ళి ప్రపంచం ప్రపంచాన్ని చూసే అవసరం లేకుండా ఉన్నది కదా. అయితే ఈ మధ్యనే నేను ఈ వీడియో ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ ఇవన్నిటి గురించి. ఒక ప్రాంతంలో అండి ఒక అతను బాగా ఏజ్డ్ మనిషే, ఏజ్డ్ మనిషి, రిటైర్డ్ అయిన మనిషి కూడా అనుకోవాలి. ఎక్కడికో ప్రయాణం చేయడానికి ఒక రైల్వే స్టేషన్కి వెళ్ళాడు. వెళ్ళింది వెళ్ళి రైలు ఇంకా టైం ఉందని చెప్పి అక్కడ కుర్చీలో కూర్చొని మొబైల్ చూసుకుంటూ ఉన్నాడు. మొబైల్ చూస్తూ చూస్తూ ఇంకా అందులోకి వెళ్ళిపోయాడు. ఆ మొబైల్లోకి ఇంకా పరకాయ ప్ర ప్రదర్శన అంటారు చూడు, అలాంటిది అందులో దూరి ఇంకా ఏం చూస్తున్నాడో చూ అక్కడే నిమగ్నమైపోయాడు. చాలాసేపు అయింది, ట్రైన్ వచ్చేసింది. ట్రైన్ కూడా వచ్చింది, తను ఎక్కే ట్రైను వచ్చింది. స్టేజ్ స్టేజ్ దగ్గర కూర్చున్నాడు. ఆ ట్రైన్ వచ్చింది, ఆయనకు తెలియదు. జనాలు హడావుడి ఆయన చూ చూడట్లేదు, మొబైల్ మీద పడిపోయిండు. ఆ ట్రైను తను ఎక్కే ట్రైన్ వచ్చింది. ఇంకా కదిలే టైంలో ఆ మొబైల్ని పక్కకు తిప్పి ట్రైన్ వైపు చూస్తే ట్రైన్ కదులుతుంది. వచ్చింది, ఎంతసేపు ఆగిందో, జనాలంతా ఎక్కిండ్రు, కదులుతుంది. ఆ కదిలేటప్పుడు నేను ఎక్కే ట్రైనే అని చెప్పి తను పరిగెత్తి ఎక్కడానికి పోయాడు. పరిగెత్తి ఎక్కడానికి పోయి అక్కడ కొద్ది ఆ ట్రైన్ మెల్లగా వెళ్ళిపోతుంది. ఇంకా అంటే స్టేషన్ నుంచి మెల్లగా వెళ్ళిపోతుంది. అతను మొబైల్ పట్టుకొని పరిగెత్తి ఎక్కడానికి పోయి అక్కడ జారి కింద పడ్డాడు, కింద పడిపోయాడు. అంతట్లోనే ఇక పక్కన ఉన్న పోలీసులు వాళ్ళు వచ్చి అతన్ని లేపారు. లేపి మళ్ళీ పక్కన కూర్చోబెట్టారు. తను ఎక్కి ఎక్కే ట్రైను వెళ్ళిపోతుంది. అలా చూడండి, మొబైలు చేతిలో పట్టుకుంటే మనకు ప్రపంచంలో ఎదుగు పక్కన ఏం జరుగుతుందో, ఎదుట ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు. అర్థం కాదు కాదు ఆ మైండ్ అనేది ఇంకా ఆ మొబైల్లో ఉంటుంది కాబట్టి చెవులకు ఏమీ వినపడదు అన్నమాట. అంత పెద్ద స్టేషన్లో ట్రైన్ రావడము, జనాలు ఎక్కడము, కదిలిపోయడము, కదిలి వెళ్ళిపోవడము, ఇదంతా జరుగుతూనే ఉంది. తను గమనించలేదు. అంత ఉంది మొబైల్ ప్రపంచము. ఇంకా పాపం తను ఎక్కే ట్రైన్ వెళ్ళిపోయింది. ఇంకా మనిషిని కాపాడు తనంతటికి తను కింద పడ్డాడు కాబట్టి ఆ పోలీసులు వచ్చి తనని లేపి తనల్ని కొద్దిగా సముదాయించి కూర్చోబెట్టారు. ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. మన మొబైల్ ప్రపంచం అంటేనే ఒక అంతులేని ప్రపంచం అనుకోవాలి. దాన్ని చూస్తూనే తన వచ్చిన రైలు వెళ్ళిపోయింది. అన్ తను ఆ రైలు మళ్ళీ కదిలే రైలు ఎక్కడానికి పోయాడు, కింద పడ్డాడు. ఎంత ప్రమాదం అండి. కదిలే రైలు, తను ఏజ్డ్ మనిషే కదిలే రైలు ఎక్కాలంటే తమాషా కాదు కదా. పిల్లలాంటి పిల్లల్లాంటి వాళ్ళు అట్లా ఏదో ఎన్నో ఘటనలు కూడా జరిగిపోయి కదిలే రైలు ఎగు ఎక్కుతూ ఆ ట్రైన్ మధ్యలో సందులో పడిపోయి, ట్రాక్లో పడిపోయి ఎంత ఇబ్బందులు ప పడుతుంటే అందులో ఇతను ఏజ్ అయిన మనిషి, కానీ తను ఎక్కాల్సిన ట్రైనే కదా అని చెప్పి పరిగెత్తడం వల్ల కింద పడడము, ఎంత ప్రమాదం తప్పిందో. ఆయన లేచిన గడియ మంచిగుంది కాబట్టి తప్పించుకున్నాడు. ఇలాంటివన్నీ చిత్ర విచిత్రాల విశేషాలు జరుగుతుంటాయి, చూస్తుంటాము. ఇలా ఇట్లాంటివి మాత్రము మనం ఎక్కడైనా ప్రయాణం చేసినా ఏదైనా ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తలుగా ఉండాలి. జాగ్రత్తగా పా ఎక్కాలి, దిగాలి. మనకు ఏ టైంలో ఏ రకంగా మనకు ప్రమాదం ముంచుకొస్తుందో అర్థం కాదు. కాబట్టి అతను అట్లా పరధ్యానంగా మొబైల్లో ఉండబట్టే కదా తను కింద పడింది. ఇది చూసి కూడా నేను నాకు కూడా కొద్దిగా చిత్రంగా అనిపించింది, బాధగా కూడా అనిపించింది, పడిపోయాడు కదా అని. అదే ఇంకా ఏదైనా ఇంకా జరగని ప్రమాదము, అది పెద్ద ప్రమాదమే జరిగితే ఏమవుతారు తను. అందుకనే పొద్దున్నే తను లేచిన అదృష్టం అనుకోవాలి, బ్రతికి బయటపడ్డాడు, క్షేమంగా ఇంటికి చేరుకున్నాడు. ఇదేనండి, జాగ్రత్తలు పాటించాలి అనే ఉద్దేశంతో నేను మీకు వివరిస్తున్నాను, వీడియో చేశానండి. మరొక వీడియోలో మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను. మీతో మీ విజయలక్ష్మి.